అందరికీ నమస్కారం. నిజంగా ఈరోజు మచిలీపట్నంలో ఏడు నియోజకవర్గాలు, పార్లమెంటుకు సంబంధించిన ఏడు నియోజకవర్గాల్లో కూడా తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా జీవితంలో ఇంత ఆనందం ఎప్పుడు చూడలేదు. ఎందుకంటే వైసీపీ ప్రభుత్వం నడుచుకున్న విధానం చూసి చీదరేసి ప్రజలందరూ కూడా వాళ్ళని ఎక్కడ ఉంచాలో అక్కడ పంపించారు. ఇదే ప్రజలకి ఇష్టం లేకుండా నాయకులు ప్రవర్తిస్తే ఎలా ఉంటుందో చూపించారు. ప్ర ప్రజలందరూ కూడా గెలిపించినప్పుడు ప్రజలకు పనిచేయకపోక ప్రజలందరినీ కూడా ఇబ్బంది పెట్టారు, ఎంప్లాయీస్ని ఇబ్బంది పెట్టారు, నాయకుల్ని ఇబ్బంది పెట్టారు, పక్కన ఉన్న పార్టీలను ఇబ్బంది పెట్టారు. ఈ రోజున అందరూ కలిసి కలిసి ఒకే మాట అనుకున్నారు, ఈ వైసీపీ ప్రభుత్వం ఉంటే మన ఆస్తులు కూడా అమ్మేస్తారనే ఒక భయంతో ఈ రోజున ప్రజలందరూ కూడా మాట్లాడుకున్నట్టుగా వందకే డెబ్బై ఎనభై ఓట్లు ఇవాళ కూటమికి వేశారంటే ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి వైసీపీ పార్టీ వాళ్ళు. మనం కూడా ఇవాళ మరి ఇంత గొప్ప విజయాన్ని ఇచ్చింది ఎందుకంటే ప్రజలకు సేవ చేయాలని, ఇన్నాళ్ళు నలిగిపోయిన ప్రజలందరికీ కూడా మంచి మేలు చేయాలని, మౌలిక వసతులు కల్పించాలని ఇవాళ అందరూ కూడా ఓటేశారు. తొందరపడి వాళ్ళేదో గర్వంగా మాట్లాడారు, తలపొగరుతో మాట్లాడారు అని చెప్పేసి మీరు కూడా అలాగే ఉంటే వాళ్ళకి మనకి తేడా ఉండదు. కనుక అక్కడక్కడ గొడవలు దిగుతున్నారు, ఈ మంచి పద్ధతి కాదు. ప్రజలందరూ ఓపికగా ఉండండి. అవసరమైతే వాళ్ళని తప్పు చేస్తే కేసులు పెట్టండి చట్ట ప్రకారంగా, అంతే తప్ప. ఎందుకంటే మచిలీపట్నం నియోజకవర్గంలో కాదు, మొత్తం రాష్ట్రంలో ఎవరైనా సరే మన యొక్క అందరూ మన బిడ్డలే, అందరూ మనవాళ్ళే. ఏ తెలుగుదేశంలో ఉన్నా, జనసేనలో ఉన్నా, వైసీపీలో ఉన్న ఎవరో కొంతమంది యాదవులు ఉన్నందు మాత్రాన అందరినీ కూడా మనం ఇబ్బంది పెడతాం మంచి పద్ధతి కాదు. వాళ్ళని వాళ్ళు చేసిన పోయే వాళ్ళే తవ్వుకున్నారు. మనం ఇంతకంటే దెబ్బ కొడటానికి ఇంకేమీ లేదు. అలాంటి దెబ్బతిన్నారు. దెబ్బతిన్న వాళ్ళని దెబ్బతినాల్సిన అవసరం లేదు. వాళ్ళకి భగవంతుడే చూశాడు. కనుక మనందరం కూడా అవన్నీ నేర్చుకుని ప్రజలన్నీ అందుబాటులో ఉన్నాం. మాకు జనసేన, తెలుగుదేశం, బీజేపీ పార్టీలను అఖండ విజయం గెలిపించినటువంటి ప్రజలందరికీ కూడా పేరు పేరున పాదాభివందనాలు. ఈ విజయం మాది కాదు, మీదే. కనుక మీ అందరితో కలిసి జనసేన, తెలుగుదేశం, బీజేపీ నాయకులందరూ, కార్యకర్తలు, జన సైనికులు, వీర మహిళలు కూడా మీకు సేవ చేసుకునే అదృష్టాన్ని మాకు ఇచ్చినందుకు మీకు అనుకువగా, మీకు ఇష్టంగా మేమందరం కూడా పనిచేస్తాం. అదే కాకుండా విజయం సాధించినటువంటి జనసేన నాయకులకి, అలాగే తెలుగుదేశం నాయకులకి, మరి బీజేపీ నాయకులందరికీ కూడా పేరు పేరున అందరికీ కూడా మరి నమస్కారాలు చెప్పుకుంటూ, మరి కంగ్రాచులేషన్ చెప్పుకుంటూ, మీ అందరూ కూడా ప్రజలందరికీ చక్కటి సేవ అందించాలని, ప్రజలందరూ మళ్ళీ మెచ్చుకుని మళ్ళీ రెండోసారి కూడా మీరే కోరుకునేటట్టు అందరూ నడుచుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.